ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా మౌనికకి ధైర్యం చెప్తుంది. చూడు మౌనిక, ఇదే నీకు ఆఖరి అవకాశం ఇస్తున్నాను. ఇంకొకసారి ఇలా జరిగితే అత్తయ్య వాళ్ళకి, మీ అన్నయ్య వాళ్ళకి అందరికీ చెప్తాను. నిన్ను అల్లారు ముద్దుగా వాళ్ళు పెంచుకున్నారు, కానీ నీ భర్త ప్రేమించి పెళ్లి చేసుకుని నిన్ను ఇంతగా హింసిస్తున్నాడు అంటే వాడు ఎంత మూర్ఖుడో అర్థమవుతుంది. అలాంటి మూర్ఖుడితో ఎంతకాలమో ఉండలేరు. నేను మీ అన్నయ్యని మార్చుకున్నాను అంటున్నావు, కానీ మీ అన్నయ్య ఎప్పుడు నన్ను దిగజారి చూడలేదు. అందుకే మీ అన్నయ్య అంటే నేను అంతగా అంతగా ప్రేమిస్తున్నాను. నా మాటకి విలువ ఇస్తారు. అలాగే నేను బాధపడితే చూడలేరు. అలా మీ అన్నయ్య తాను మారడమే కాదు, నన్ను మార్చేశారు. చూడు మౌనిక, భర్తని మార్చుకోవడం తప్పులేదు, కానీ భర్త కిరాతకుడైతే మనం మార్చలేము. తన్ని వదిలించుకోవడమే మంచిది, సరేనా? జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఆటోలో ఎక్కించి ఇక మీనా బాధగా ఇంటికి చేరుకుంటుంది. బాలు మీనా వస్తూ ఉంటే, ఏమైంది మీనా, బాధపడుతున్నావు? రోడ్డు మీద ఏదైనా గొడవయిందా? చాలా లేటుగా వస్తున్నావు. అలాగే గిరాకీ కూడా ఉందని చెప్పావు, పువ్వులు రిటర్నే తీసుకొచ్చావు, ఏమైంది అనగానే, ఏమీ కాలేదు, వాళ్ళందరూ వర్షం వస్తుందని ఎవరు డోర్ తీయలేదు, అందుకే వచ్చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. ఏదో జరిగింది మీనా, నువ్వు నా దగ్గర దాస్తున్నావా అనగానే, దాయటం లేదు అని చెప్పి పాపం మీనా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. మౌనిక తన అత్తవారింటి గుమ్మం ముందు అలాగే పడుకుని నిద్రపోతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు వచ్చి మౌనికని చూస్తారు. అమ్మ మౌనిక, ఏమైంది అని చెప్పి పరుగు పరుగున మౌనిక అత్తగారు వచ్చి పట్టుకుంటారు. అత్తయ్య అని చెప్పి బోరున విలపిస్తూ ఉంటుంది మౌనిక. ఇంతలో వాళ్ళ మామయ్య, ఏ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఆయన బయటున్నావేంటి అనగానే, మామయ్య అది అది అనేలోపు ఇంతలో సంజయ్ ఇంటికి వస్తారు. ఏంటి ఇది ఇంటికొచ్చేసిందా, దీనికి ఎన్నిసార్లు బయటికి తరిమేసినా సిగ్గులేదు అనగానే ఇక మౌనిక వాళ్ళ అత్తగారు సంజయ్ చెంప పగల కొడతారు. ఇటు నీలకంఠ, ఏంటి ఏమైంది, ఏది వినకుండా కొడుకు చెంప పగల కొడతావేంటి, ఈ నీ కోడలు ఏం చేసిందో అనగానే, మామయ్య నేనెప్పుడు తప్పు చేయాలని అనుకోను, అయినా గుమ్మం ముందు చెప్తున్నాను, మీ అబ్బాయి ఇంతకు ముందు తాగడం అలాగే కొట్టడం చేశాడు, నన్ను ఎన్ని మాటలన్నా భరించాను, కానీ తన ఫ్రెండు తన ఫ్రెండు నన్ను తన దగ్గరికి రమ్మని చెప్తున్నాడని చెప్పినా అర్థం చేసుకోకుండా పార్టీ చేసుకుని నన్ను బయటికి గెంటేశాడు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు నీలకంఠ అలాగే తన భార్య. వీడు ఇంత దుర్మార్గంగా ఆలోచించాడా? వాడి పుట్టినరోజు ఇద్దరు సరదాగా ఉండమని పదే పదే చెప్పాను, ఎప్పుడు మారుతావురా అనగానే, అమ్మా నేను కాదు మారేది, ఇదిగో ఈ పల్లెటూరు బయట ఆలోచనలో ఉన్న ఇది మారాలి. దీన్ని ప్రేమించి చేసుకున్నందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి. నాన్న బయట కల్చర్ ఎలా ఉంటుంది, ఎవరితో ఎవరైనా అనగానే, ఆపండి ఇంకా ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను అనగానే, ఊరుకోకపోతే వెళ్ళవే అని చెప్పి అంటుంది. వెళ్తాను, మా బాలు అన్నయ్యకి నీ గురించి నిజం మొత్తం చెప్తాను, అప్పుడేం చేస్తావు అని అంటుంది. అమ్మో వాడితో చెప్తే ఇక్కడ మన ప్రాణాలు ఉండవురా, అయినా నీకు ఆ పార్టీకి ఎవరెళ్ళమన్నారు, ఇంట్లోనే ఉండొచ్చు కదా అని అంటారు నీలకంఠ. అది తెలియకే వెళ్ళాను మామయ్య, కానీ ఒకటి మాత్రం నిజం, నేను నాలాగే ఉంటాను. ఏదో ఇలా చేస్తున్నాడని అత్తవారింటి పరువు తీసి పుట్టింటికి వెళ్ళాలనుకోలేదు, కానీ ఒకటి చెప్తున్నాను, ఇంకొకసారి ఇదే రిపీట్ అయితే మా అన్నయ్య బాలుకి ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది లోపలికి మౌనిక. ఇదేంటి ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటారు నీలకంఠ. ఇక ప్రమీల కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సంజయ్ దగ్గరికి వస్తారు నీలకంఠ. ఒరే నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు అది నువ్వు ఊరు వాళ్ళందరితో తను తిరగ తిరగమంటున్నావని వాళ్ళ అన్నయ్యకి చెప్తే నీ ప్రాణాలు తీస్తాడు, దాంతో మంచితనంగా ఉండే మోసం చెయ్యాలరా అని చెప్పి అంటారు నీలకంఠ. మంచితనంగా ఉండాలి అంటే నా వల్ల కాదు డాడీ అని చెప్పి వెళ్ళిపోతారు సంజయ్. ఇది ఇలా ఉండగా దివాకర్ ఇక ఇటువైపు రోహిణి కోసం బ్యూటీ పార్లర్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి ఎక్కడున్నావేంటి అని అంటుంది రోహిణి. నీ అప్పులోలు కూడా ఇలా రావట్లేదే, వీడేమో బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని అంటుంది ఇక విద్య. ఏంటి నోరు లెగుస్తుంది రోహిణి, నీ దగ్గర డబ్బులుంటే నాకు తెలిసిపోతుంది, నువ్వు నాకు లక్ష రూపాయలు ఇప్పుడే నా అకౌంట్కి షేర్ చేయాలి అనగానే, ఏ నీకు నేను బాకీనా, నీ వల్ల నా బ్యూటీ పార్లర్ అమ్ముకొని ఇదిగో ఇప్పుడు దానిలోనే పని చేస్తున్నాను, ఇంకా నీ కళ్ళు చల్లబడలేదా అనగానే, ఎలా చల్లబడతాయి, నువ్వు మోసం చేసి నీ భర్తని పెళ్లి చేసుకున్నావు, కొడుకు ఉన్నా హ్యాపీగా మీ అత్తగారితో మంచి చేసుకొని బ్యూటీ పార్లర్ పెట్టుకున్నావు, నీలాంటిది చక్కగా ఆనందంగా ఉంటే మరి నేను బ్లాక్మెయిల్ చేయొద్దా, నా భార్యని చూసుకోవాలి కదా అనగానే, నోర్ముయ్, ఎదుటి ఆడదాని జీవితంతో ఆడుకోవడానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా అనగానే, సిగ్గుగా నాకెందుకు అనిపించాలి, నువ్వే మీ ఆయన జీవితంతో ఆడుకుంటున్నావని అనుకోవచ్చు కదా. చూడు రోహిణి, ఒకటి మాత్రం నిజం, నీ జుట్టు నా చేతిలో ఉంది, నీ రహస్యాలు నా చేతిలో ఉన్నాయి, నువ్వెప్పుడు నాకు డబ్బులు ఇవ్వాల్సిందే. నీ భర్తకి నీ నిజస్వరూపం మొత్తం తెలిసాక నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు. సరే, వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ వారం రోజుల్లో నాకు ఒక ఐదు లక్షలు క్యాష్ కొట్టావనుకో, ఇకపై నీ జీవితం కోసం మర్చిపోతాను. నేను కూడా ఏదో పెద్ద వ్యాపారం చేసుకొని హ్యాపీగా ఉంటాను అని అంటూ ఉంటారు దివాకర్. ఇక వాడు వెళ్ళిపోగానే, ఏ వాడు ఇలా అంటున్నాడు కదా, ఏదో ఐదు లక్షలు ఇచ్చేసేవే అని అంటుంది విద్య. ఎక్కడి నుండి తీసుకురానే, వీడు ఐదు లక్షలు ఇచ్చాక వీడు పుణ్యాత్ములాగా నా జీవితం గురించి ఆలోచించడని అనుకుంటున్నావా? వాడు ఐదు లక్షలు తీసుకొని కోటి రూపాయలు కూడా అడుగుతాడు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇలాంటి వాళ్ళందరికీ పులి స్టాప్ త్వరలో పెడతాను, నేను డబ్బులు సంపాదిస్తాను అని అంటుంది ఇక రోహిణి. ఇది ఇలా ఉండగా బాలు తన ఫ్రెండ్స్తో ఇక చిలక జోస్యం చెప్పడానికి వచ్చిన అతనితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటయ్యా, నువ్వు చిలక జోస్యం చెప్పేటప్పుడు నన్ నాతో వాదించకూడదు, చిలకతో వాదించాలి అని అంటారు చిలక జోస్యం ఆయన. చిలకకి నువ్వే కదా ముక్కలు ఇచ్చావు, నాకు కష్టాలు ఉంటాయని చిలక ముక్క తీసింది, నిజంగా ఉంటాయా అనగానే, ఎందుకుండవు బాబు, మనుషులన్నాక కష్టాలు అవే వస్తాయి, అవే పోతాయి. కానీ త్వరలో నీకు ఎన్నో కష్టాలు ఉన్నాయి. నువ్వు నోరు మూసుకుని ఊరుకుంటే చాలా పద్ధతిగా ఉంటుంది. అదే నోరు తెరిచి ఇక అన్ని నిజాలు చెప్పేశావనుకో అంతే సంగతులు అని అంటారు. ఇప్పటికే పాపం మీనా కూడా నన్ను ఆ మనోజ్ పార్లరమ్మ గురించి నోరెత్తద్దనింది. పోనీలే, వాళ్ళ నాన్న దగ్గర నుండి డబ్బులు తీసుకొచ్చి ఏదో చేసుకుంటాడు వాడు. కానీ ఇప్పుడు నేను నోరు జారకుండా ఉండాలంటే ఏం చేయాలబ్బా, నోటికి స్టిక్కర్ వేసుకోవాలా స్వామీజీ అని అంటారు. నా నేను చిలక జోస్యం చెప్పుకునేవాణ్ణి, స్వామీజీని కాదు. స్టిక్కర్ వేసుకోవద్దు, వాళ్ళు ఎన్నన్నా అదిగో రెండు దూదులు చెవులో పెట్టుకుంటే సరిపోతుంది, నీకవి వినపడవు అనగానే సర్లే అని అంటారు బాలు. ఇది ఇలా ఉండగా మనోజ్ ఇక రోడ్డుపై నడుచుకుంటూ వస్తే అప్పుడే కల్పన ఎదురవుతుంది. హలో మనోజ్ అనగానే, ఏ ఏంటి పిలుస్తున్నావు, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు కదా, ఇక నీకు నాకు అనగానే, ఆ పాత రోజులన్నీ ఎలా మర్చిపోమంటావు మనోజ్, అసలు నేను ఇండియా వచ్చిందే నీకోసం, నీకు పెళ్ళి కాలేదని అనుకున్నాను, నువ్వు నేను పెళ్లి చేసుకొని చక్కగా కెనడా వెళ్ళి జాబ్ చేసుకుందాం అనుకున్నాము. అలాగే ఇండియాలో చాలా ప్రాపర్టీస్ కొని మనం అందరి మీద రిచ్గా ఉండాలని కోరుకున్నాను. కానీ నువ్వేమో ఆ రోహిణిని పెళ్లి చేసుకొని నన్ను మోసం చేశావు అనగానే, నేను నిన్ను మోసం చేయలేదు, నన్నే నువ్వు మోసం చేశావు. నలభై లక్షలు తీసుకొని నా ప్రేమనంతా మర్చిపోయి వెళ్ళిపోయావు. మరి నేనేం చేయను? రోహిణి మనస్ఫూర్తిగా నన్ను ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. నాకేదైనా కష్టాలు వస్తే రోహిణినే చూసుకుంటుంది తెలుసా అనగానే, ఒరే నీలాంటి పనికి మాలిన వాణ్ణి చేసుకొని అలా బాధలు అనిపించకపోతే ఏం చేస్తుంది? నీకు నేను ఇచ్చిన డబ్బులు ఎలా కొట్టేయాలో నాకు తెలుసు. అందుకే నిన్ను మంచి చేసుకొని ఆ రోహిణితో ఆడుకుంటాను. కారు ఎక్కు మనోజ్ అని అంటూ ఉంటుంది. ఇక కల్పన, లేదు లేదు, ఈ కల్పన మాట నమ్మకూడదు, ఇప్పుడు నా దగ్గర డబ్బులున్నాయని మళ్ళీ కొట్టేస్తుందేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఏంటి నా మీద నమ్మకం లేదు కదా, సర్లే నువ్వే నన్ను నమ్మి నా దగ్గరికి రావాలని కోరుకుంటున్నాను, నా ఫోన్ నెంబర్ ఇదిగో అని చెప్పి ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోతుంది కల్పన. ఆ ఫోన్ నెంబర్ చూసి నిజంగా కల్పనతో మధుర స్మృతులు చాలా ఉన్నాయి. నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను, తన సర్వస్వం అర్పించింది, కానీ మోసం చేసింది కదా అని చెప్పి ఇంటికి చేరుకుంటారు మనోజ్. ఇక మనోజ్ రాగానే, మనోజ్ నీకు ఒక మంచి ప్లేస్ చూడమన్నాను కదా, చూడలేదా అని అడుగుతుంది రోహిణి. ఇక బాలు, మీనా, ఇటువైపు ప్రభావతి, సత్యం, అలాగే శృతి, రవి చూస్తూ ఉంటారు. ఆ ప్లేస్ అంటే రోహిణి కుదరదు కానీ జనసంచారం ఎక్కువ ఉన్న చోట మనం ఏదైనా మంచి కంపెనీ పెడితే బాగుండనుకుంటున్నాను అనగానే, ఏరా ఏంటి కంపెనీ పెడతావా, ఏ కంపెనీ అని అంటారు బాలు. ఏ కంపెనీ నీకెందుకు అనగానే, ఎందుకంటావేంట్రా, కంపెనీ గురించి నాన్నకి చెప్పవా అమ్మకి చెప్పవా? ఏంటి అమ్మావతి, మనోజ్ పెద్ద కంపెనీ పెడతానంటున్నాడు, ఏం కంపెనీ అని చెప్పి అంటూ ఉంటారు. అవునరా మనోజ్, ఏం పెడదామనుకుంటున్నావు అనగానే, చిట్ ఫండ్ కంపెనీ మమ్మీ, ఎందుకంటే ఈ రోజుల్లో కూర్చొని ఫ్యాన్ కింద ఏసీ కింద కూర్చొని డబ్బులు అప్పులు ఇచ్చేసామనుకో వడ్డీతో సహా నెలనాడు వచ్చేస్తాయి. ఇక వడ్డీతో హ్యాపీగా లగ్జరీ లైఫ్ లీడ్ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. అవునా, వడ్డీలకి నేను ఇచ్చానురా, కానీ ఒక్కొక్కసారి మోసపోతాం కదా అని అంటుంది ప్రభావతి. ఇక సత్యం, ఆపు ప్రభా, వడ్డీలకి ఇస్తే అవి వస్తాయో రావో తెలీదు, పైగా ఆఫీస్ మొత్తం ఏసీతో అలాగే చాలా రిచ్గా ఉండాలి, అవన్నీ వల్ల కాదు. నువ్వు కెనడా వెళ్తానన్నావు కదా అనగానే, కెనడా వెళ్తానన్నానన్నా కానీ వాళ్ళు క్లోజ్ చేసేశారు, వేరే వాళ్ళు వెళ్ళిపోయారు అని అంటారు. సరే ఇప్పుడు చిట్ ఫండ్ కంపెనీ పెడతానంటున్నావు, మరి ఆ కంపెనీ కోసం ప్లాంప్లెట్ అన్నీ వేయాలి కదా అని అంటుంది ప్రభావతి. అత్తయ్య మీరు ఒప్పుకున్నారు కదా చాలు, ఇంతకుముందు మనోజ్ మోసపోయి ఉండొచ్చు, ఇప్పుడు నేను తనకి భార్యగా ఉన్నాను, ఎవరు మమ్మల్ని మోసం చేయలేరు. ఇక మంచి మంచి నెల కాబట్టి ఈ నెలే జనసంచారం ఉన్న చోట ఒక జనసంచారం ఉన్న చోట గోడౌన్ లాంటిది తీసుకుని అక్కడ చిట్ ఫండ్ కంపెనీ పెడతాము అనగానే ప్రభావతి చిట్ ఫండ్ కంపెనీయే కదా అని అంటారు బాలు. ఒరే బాలు, వాళ్ళు నా పేరే పెడతారు అనగానే అవును నీ పేరు పెడితే అదిగో పార్లరే అమ్ముకుంది పార్లరమ్మ, ఇక నా బండి అయితే మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు, ఇదిగో పార్లరమ్మ ఈవిడ పేరు పెట్టద్దు, మీ ఇద్దరి పేర్లు పెట్టుకోండి అనగానే అవునాంటీ అనగానే ఆపు, ఇంతకు ముందు నా పేరు లక్కీ అన్నావు, నా పేరు పెట్టుకున్నావు, ఇప్పుడు వీడేదో వాగాడని అనగానే ప్రభా చిట్ ఫండ్ కంపెనీలకి ప్రభావతి అలాంటి పేర్లు బాగోవు, వాళ్ళ పేర్లే పెట్టుకొని అని అంటారు సత్యం. ఇక మీనా చూడండి వాళ్ళ విషయాల్లో ఎక్కువగా తలదూర్చొద్దు, చిట్ ఫండ్ కంపెనీ పెడతారో చిట్టీలు వేసుకుంటారో మీకు అవసరం లేదు, వెళ్దాం పదండి అని అంటుంది. ఏమైంది మీనా, తలదూర్చకపోతే ఏం చెప్పాను, చిట్ ఫండ్ కంపెనీ పెడతాడు కాబట్టి మన మనోజ్ కోటీశ్వరుడైపోతాడు, అప్పుడు మనం వాడికి టీలు కాఫీలు అందివ్వాలి అనగానే అదే జరుగుతుందేమో అని అంటుంది రోహిణి. అలా జరగాలని ఎప్పుడు అనుకోకు రోహిణి, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చేసే పనులు బట్టి కింద స్థాయికి వెళ్ళిపోవచ్చు, అలాగే మోసం కూడా పోవచ్చు. ఈ డబ్బులు మీకు ఎలా వచ్చాయి అన్నది మాకు తెలీదు, మీ నాన్న ఇచ్చాడని చెప్తున్నావు, కానీ ఆ డబ్బుని పవిత్రంగా వాడుకుంటే ఆ డబ్బే మనకి డబ్బుని తీసుకొస్తుంది అనగానే మీనా నాకు తెలుసులే, ఈ డబ్బుల్ని ఖచ్చితంగా నాలుగింతలు చేసి మామయ్య గారి బాకీ మీ బాకీలు ఏమైనా తీర్చేస్తాను, అలాగే అత్తయ్య పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం పెట్టించి చిట్ ఫండ్ కంపెనీని ఓపెన్ చేద్దాము అని అంటుంది రోహిణి. నా బంగారు తల్లే, మీరేమైనా నష్టపోయినా మీ నాన్న ఇలాగే నలభై యాభై లక్షలు పంపిస్తాడు కదా అని అంటూ ఉంటుంది. నా ముఖం నా ముఖం ఈవిడ డబ్బాసేమో కానీ మా నాన్న ఉంటే కదా చనిపోయాడు, నేను ఈ మనోజ్తో వేగలేక చస్తున్నాను, ఆ దివాకర్ గాడికి అర్జెంటుగా ఐదు లక్షలిచ్చి వాడి గోల వదిలించుకుంటాను అని అనుకుంటుంది ఇక రోహిణి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.